రష్యాపై ఉక్రెయిన్ భీకర దాడులు. రష్యా ఇంటెలిజెన్సీ కార్యాలయం పక్కనే ఉంచే ఉక్రెయిన్ గూఢచారుల మకాం. రష్యా నట్టింట ఉక్రెయిన్ గూఢచారుల కమాండ్ సెంటర్ ఏర్పాటు చేసుకొని 41 బాంబర్ విమానాలను విధ్వంసం చేసిన కీవ్ బలగాలు. కీవ్ నిర్వహించిన ఈ షాకింగ్ ఆపరేషన్ వివరాలు మెల్లగా బయటికి వస్తున్నాయి. ఈ ఆపరేషన్ను సమన్వయం చేసుకోవడానికి ఏకంగా రష్యా ఇంటెలిజెన్స్ సంస్థ ఎఫ్ఎస్బి కార్యాలయం పక్కనే కోఆర్డినేషన్ సెంటర్ నిర్వహించింది కీవ్. ఈ విషయాన్ని స్వయంగా ఉక్రెయిన్ అధ్యక్షుడే వెల్లడించారు. సోవియట్ నుంచి విడిపోయాక the Budapest memorandum కింద తన వద్ద ఉన్న ఉక్రెయిన్ వద్ద ఉన్న 2000 అణు వార్హెడ్లను, 176 అణు ఖండాంతర క్షిపణులు, డజన్ల కొద్దీ స్ట్రాటజిక్ బాంబర్లను 1996 జూన్ 1 నాటికి రష్యాకు బదిలీ చేసింది. దీనికి ప్రతిగా మాస్కో ఎప్పుడూ కీవ్పై దాడి చేయకూడదన్న ఒప్పందం. కానీ దీనికి భిన్నంగా ఇప్పుడు రష్యా దాడి చేసింది. ఈ అగ్రిమెంట్ను 29 ఏళ్ళు నిండిన రోజే రష్యా భూభాగం నుంచి ఉక్రెయిన్ దాడి చేసింది. ఈ దాడిలో మొత్తం రష్యాకు చెందిన వ్యూహాత్మక బాంబర్లో 34% ధ్వంసం చేసినట్లు కీవ్ చెబుతుంది. ఈ దాడిని రష్యా పెర్ల్ హార్బర్ ఘటనగా పశ్చిమ దేశాల పత్రికలు అభివర్ణించాయి. ఆపరేషన్ స్పైడర్ వెబ్ కోసం ఉక్రెయిన్ 117 ఫస్ట్ పర్సన్ వ్యూ ఆత్మాహుతి డ్రోన్లను తొలుత రష్యాలోకి స్మగ్లింగ్ చేసింది. వీటిని కొద్ది దూరం నుంచి పైలట్లు ఆపరేషన్ చేయవచ్చు. చెక్కతో చేసిన క్యాబిన్లో పెట్టి ట్రక్కులపై ఉంచి స్థానిక డ్రైవర్లను నియమించుకొని వైమానిక స్థావరాల వద్దకు చేర్చింది. ఆదివారం మధ్యాహ్నం నాటికి లారీలోని చెక్కల క్యాబిన్ల డోర్లను రిమోట్ సాయంతో తెరిచింది. ఆ తర్వాత ఆత్మాహుతి డ్రోన్లు ఒక్కొక్కటిగా గాల్లోకి ఎగిరి రష్యా వ్యూహాత్మక న్యూక్లియర్ బాంబర్లపై విరుచుకుపడ్డాయి. ఇందుకోసం రష్యా భూభాగంలో 3 టైమ్ జోన్లలో ఉక్రెయిన్ గూఢచారులు పనిచేశారు. ఈ ఆపరేషన్కు సహకరించిన వారిని ముందే ఆ భూభాగం నుంచి సురక్షితంగా బయటికి తెచ్చినట్లు జెలెన్స్కీ వెల్లడించారు. ఈ ఆపరేషన్ Tu-95, Tu-22M3 బాంబర్లు, కీలకమైన A-50 air క్రాఫ్ట్లు ధ్వంసమయ్యాయి. వీటి ఉత్పత్తిని చాలా కాల క్రితమే రష్యా నిలిపివేసింది. దీంతో ధ్వంసమైన విమానాలను భర్తీ చేసుకోవడం ఆ దేశానికి అసాధ్యమని పశ్చిమ దేశాల అంచనాల ప్రకారం మాస్కో వద్ద 120 వరకు Tu-95లు, Tu-22Mలు ఉన్నాయి. ఉక్రెయిన్పై బాంబింగ్లో ఇవే కీలక పాత్ర పోషిస్తున్నాయి. అయితే రష్యా అమెరికా నుంచి ఆయుధాల నుంచి తప్పించుకోవాలనుకున్న అమెరికా నుంచి కొన్ని ఆయుధాలు ఉక్రెయిన్లో ఉన్నాయి. 185 మైళ్ళ రేంజ్లో దాడి చేసే ATACMS Storm shadow క్షిపణుల నుంచి బాంబర్లు కాపాడుకునేందుకు ఉక్రెయిన్ ఉక్రెయిన్ సరిహద్దు నుంచి వేల మైళ్ళ దూరంలో రష్యా భద్రపరిచింది. కానీ ఉక్రెయిన్ స్పెషల్ సర్వీస్ దళాలు ఆ దేశంలో చొచ్చుకొచ్చి ఎఫ్పిపి డ్రోన్లతో 41 విమానాలను ధ్వంసం చేశాయి. ఈ దాడిలో మాస్కోకు కనీసం 1.5 బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లి ఉంటుందని డైలీ మెయిల్ పత్రిక వెలువడించింది. అయితే రష్యా చేసిన ఈ ఆపరేషన్ స్పైడర్ వెబ్ వ్యూహాత్మకంగా రష్యా ఆపరేషన్ స్పైడర్ వెబ్ కోసం ఉక్రెయిన్ 117 ఫస్ట్ పర్సన్ సూసైడ్ డ్రోన్లను ఉపయోగించింది. తొలుత వీటిని రష్యా భూభాగంలోకి స్మగ్లింగ్ చేసింది. వీటిని కొద్ది దూరం నుంచే పైలట్లు ఆపరేట్ చేయవచ్చు. చెక్కతో చేసిన క్యాబిన్లలో పెట్టి ట్రక్కులపై ఉంచి స్థానిక డ్రైవర్లను నియమించుకొని వైమానిక స్థావరాల వద్దకు చేర్చింది. ఆదివారం మధ్యాహ్నం నాటికి లారీలు వైమానిక స్థావరం దగ్గరకు చేరాయి. అయితే చెక్క క్యాబిన్ల డోర్లను రిమోట్ సాయంతో పైలట్లు ఓపెన్ చేశారు. ఆ తర్వాత ఆత్మాహుతి డ్రోన్లు ఒక్కొక్కటి గాల్లోకి ఎగిరి రష్యా వ్యూహాత్మక న్యూక్లియర్ బాంబర్లపై విరుచుకుపడ్డాయి. ఇందుకోసం రష్యా భూభాగంలోని 3 టైం జోన్లలో ఉక్రెయిన్ గూఢచారులు పనిచేశారు. ఈ ఆపరేషన్ సహకరించిన వారందరినీ ఈ ఆపరేషన్ ముందే సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. దీంతో ఈ Ukraine operation spider web దాడిలో దాదాపుగా 1.5 బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లినట్టు డైలీ మెయిల్ పత్రిక ప్రకటన వెలువరిచింది. దీనిపై రష్యా కూడా ఉక్రెయిన్పై విరుచుకుపడుతున్నట్లు సమాచారం.